LCN news కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలంలోని నందిమాల, అనుకోలు, సిఎన్పేట, చిల్లకూరు గ్రామానికి చెందిన దాదాపు 100 మంది యువకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. చిల్లకూరులోని ఉమ్మడి నెల్లూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంకు చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి నివాసం నందు మండల కన్వీనర్ ఒబ్బు వెంకటరత్నం ఆధ్వర్యంలో పార్టీ చేర్పుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సూళ్లూరుపేట నియోజకవర్గ శాసనసభ్యులు, నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో చెంబేడు చావలి యువత చురుగ్గా పనిచేసి సీఎం జగన్మోహన్ రెడ్డిని మరోమారు ముఖ్యమంత్రి చేసుకోవాలని వారికి పిలుపునిచ్చారు. కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికలకు ఎంతో సమయం లేదని, పార్టీ ప్రచార కార్యక్రమంలో చురుగ్గా పనిచేసి అత్యధిక మెజార్టీ తెచ్చే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలిపారు.
ఈ సభాముఖంగా ఈ మండలంలో ఇతర పార్టీ నాయకులందరూ కూడా స్వాగతిస్తూ అందరూ కూడా జగనన్న ఎట్టయితే పథకాలు అందరికీ పూర్తిగా జగనన్న కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, 145 సార్లు బటనొత్తి ప్రతి ఇంటికి కార్యక్రమాలు ఎట్లా అందిస్తున్నాడో అదేవిధంగా ప్రతి ఇంటి తలుపు తట్టి మేమందరం కూడా జగనన్న సంఘీభావం వాళ్ళ పార్టీలో చేరమని వాళ్ళందరినీ శిరస్సు ఉంచి వేడుకుంటూ మీ భద్రతకు, మీ రాజకీయ భవిష్యత్తు కూడా భరోసా ఇచ్చి మేము త్యాగం చేసేదానికి కూడా మీకు సిద్ధంగా ఉన్నాం. మేమందరం కూడా మిమ్మల్ని అందరినీ కలుపుకొని రాబోయే ఎన్నికల్లో ముందుకు పోతామని మీకు అందరికీ తెలియజేస్తూ ఇప్పటికే కాలాతీతమైంది కాబట్టి మిమ్మల్ని అందరినీ పార్టీ తరఫున అభినందిస్తూ సహజ శాసనసభ్యులు సంజయ్ గారిని మాట్లాడేసిందిగా కోరుతున్నాం.
అన్ని ఇప్పించి వాళ్ళు సొంతంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా, ఆర్థికంగా నిలదొక్కే విధంగా మహిళలు కూడా చేశాం. ఇవన్నీ కార్యక్రమాలు చేశాం. ఈరోజు వెరసి ఇన్ని కార్యక్రమాలు చేశాం కాబట్టి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ధైర్యం చెప్తున్నారు, నేను మంచి చేస్తుంటే ఆ మంచి మీ కుటుంబంలో జరిగి ఉంటే నన్ను ఆశీర్వదించండి, లేదంటే అవసరం లేదు. ఈ మాట 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు చెప్పగలరని అడుగుతాం. వస్తున్నారు లేదు వచ్చి ఏదేదో మాట్లాడుతున్నారు కానీ 6 గ్యారంటీలు ఆడ తెలంగాణలో 6 గ్యారంటీలు కాంగ్రెస్ పార్టీ గెలిచిందని, కర్ణాటకలో 6 గ్యారంటీలని కాంగ్రెస్ పార్టీ గెలిచిందని, ఈడ కూడా 6 గ్యారంటీలు ఇస్తున్నారు. అంతకుముందు 600 పథకాలు ఇచ్చారు, 600 హామీలు ఇచ్చారు.
600 హామీలు చెప్పి ఆరు హామీలు నెరవేర్చారు 2014 నుంచి 19 వరకు.
చెప్పి
ఈరోజు మళ్ళీ 6 హామీలు చెప్తున్నారు.
మళ్ళీ
6 హామీలు చెప్తే రేపు అమలు చేసే మనుషులు ఉన్నాయి. ఆయనకు అధికారం ఇస్తే అమలు చేసేది సున్నానే. జగన్మోహన్ రెడ్డి గారు మాట చెప్పాడంటే దాని ప్రకారం చేస్తారు, చెప్పాడంటే చేస్తాడు, అంతే జగన్మోహన్ రెడ్డి గారు. ఆ నమ్మకం ప్రజలకు ఉంది, ఆ నమ్మకం ప్రజలకు ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఎన్ని మాటలు చెప్పినా నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. అదే జగన్మోహన్ రెడ్డి గారి మాట ఒకరు చెప్తే నమ్మి ఆయన నడిచేదానికి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని మరి ఎలాంటి సందేహం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు నడిచేదానికి, జగన్మోహన్తో పాటు నడిచేదానికి ఈ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు, ముఖ్యంగా పేద ప్రజలు. ఎందుకంటే పేదవాడికి మేలు జరిగినట్టు వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారితో నడిచేదానికి సిద్ధంగా ఉన్నారు. మరి వీరందరూ కూడా పేదవాడికి మేలు జరగాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కావాల్సిన అవసరం. మీ మండలానికి సంబంధించి కూడా మరి పీటే ఛానల్ అయింది, మరి చెంబేడు ఛానల్ కూడా, చెంబేడు ఛానల్, చెంబేడు రిజర్వాయర్, చెంబేడు చెరువుని ఒక రిజర్వాయర్ చేసి ఆ రిజర్వాయర్ ద్వారా మండలం మొత్తం చెరువులకి 27 చెరువులకి నీళ్ళనిచ్చే కార్యక్రమాన్ని ఇంచుమించు 35 కోట్ల రూపాయలతో మరి ఫైనాన్స్ లో ఉంది. ఎన్నికలు కూడా రాకుంటే శాంక్షన్ అయిపోయినది. మరి ఎన్నికలు అయిన తర్వాత మీ అందరి ఆశలతో నేను కూడా ఎమ్మెల్యే అవుతానే ఒక నమ్మకం ఉంది. ఎందుకంటే మీ అంతా ఆశీస్సులు ఇస్తానని ఒక నమ్మకం ఉంది. మరి మళ్ళీ జగన్మోహన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా ఈ చెంబేడు ఛానల్ని ఆధునీకరణ, చెంబేడు చెరువుని రిజర్వాయర్ చేసే కార్యక్రమాన్ని తప్పకుండా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాము. తెలంగాణ నిలిచాం. ఈ 5 సంవత్సరాల్లో ఏ రైతు కూడా పైరు ఒక్క సెంటు కూడా ఎండిపోకుండా మరి పండించుకోవాలి సంతోషంగా. మొన్నటికి నిన్న అంటే మొన్న నీళ్లు రిజర్వాయర్లో తక్కువ ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్పారు, పంపింగ్ చేసినా సరే ఏదైతే డెడ్ స్టోరేజ్ ఉందో ఆ డెడ్ స్టోరేజ్ పంపింగ్ చేసినా సరే రైతులకు నీళ్లు ఇవ్వాల్సిందే, ఇవ్వండి అని మరి అధికారులకు ఆదేశాలు ఇచ్చి నీళ్ళు ఇచ్చారు. మరి అందరూ కూడా పండించుకుంటున్నారు, ఎవరు కూడా ఇబ్బంది లేకుండా. ఇవన్నీ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా మరి ఈరోజు జగన్మోహన్ గారు 124 సార్లు బటన్ నొక్కి పేద ప్రజలందరూ కూడా మంచి చేశారు. ఈరోజు ఎన్నికలు వచ్చాయి, 2 సార్లు మీరు జగన్మోహన్ గారు బటన్ నొక్కి ఆయన ముఖ్యమంత్రిగా చేస్తే ఒక ఎంపీ ఓటుకి ఒక ఎమ్మెల్యే ఓటుకి 2 సార్లు బటన్ నొక్కి జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి చేస్తే మరి రాబోయే 5 సంవత్సరాలు కూడా బటన్ నొక్కుతూనే ఉంటారు, పేద ప్రజలకి ఆర్థికంగా సంక్షేమాన్ని అందిస్తూనే ఉంటారు. మరి ఇది దృష్టిలో పెట్టుకుని మీరందరూ కూడా జగన్మోహన్ గారికి అండగా ఉండి జగనన్నని మళ్ళీ మరి సూళ్లూరుపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని రెపరెపలు ఆడించాలని కోరుకుంటున్నాను. తిరుగుతా ఉన్నారు తెలుగుదేశం వాళ్ళు, ఏమో చెప్తా ఉన్నారు, మేము వస్తే అది చేస్తాం ఇది చేస్తామని. మరి వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం, మీరు గతంలో ఏం చేశారో చెప్పండి, మేమేం చేసామో చెప్తా ఉన్నాం. ఈ పని చేసాము, మా ఓట్లు ఏమంటున్నాం. మీరు గతంలో పనిచేసిన వాళ్ళే, ఫలానా పని చేసాము ఓటు వేయండి అని ధైర్యంగా అడగండి. మీరు కూడా మేము అడుగుతున్నాం, మేము అడుగుతాం, మేము ఈ పని చేసాము, మాకు ఆశీర్వదించండి. మీరు కూడా అదే మాట చెప్పాలి. కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజల్ని మోసగించాలనుకుంటే ప్రజలు మోసపోయేదానికి సిద్ధంగా లేరనే విషయం అందరూ గమనించాలి. అందరూ కూడా మీ ఆశీస్సులు ఇవ్వాలని మరొకసారి మీ అందరూ కూడా శిరస్సు వంచి వేడుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్.